మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఐదో వచనం,
అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయన్ను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి,
ఆరో వచనం.
నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు.
ఇక్కడ చూస్తే ఏం చేశాడు అపవాది? పరిశుద్ధ పట్టణమునకు ఆయన తీసుకుని పోయి దేవాలయపు శిఖరమును ఆయన నిలబెట్టి పైన నిలబెట్టాడు. అప్పుడు ఏం చేశాడు? అక్కడ నుండి ఇప్పుడు దూకు, అక్కడ నువ్వు దూకు, నువ్వు దేవుని కుమారుడి కింద దూకు, నిన్ను దూతలు పట్టుకుంటారు కదా, నీకు ఏ ప్రమాదం లేకుండా వాళ్ళు చూసుకుంటారు కదా. కాబట్టి ఇది దేనికి సంబంధించింది? నువ్వు దేవుని కుమారుడు దూకు. అప్పుడు యేసు ప్రభు ఏమనాలా? ఎస్, నేను దేవుని కుమారుడు కాదా? చూసుకోండి, వన్ టూ త్రీ దూకాను, నాకేమవ్వలేదు. అంటే అది ఏమవుతుందంటే అది శోధన కింద వచ్చింది. ఆయన దేవుని కుమారుడే రుజువుపరచడానికి కాదు అక్కడ. చాలాసార్లు విషయం ఏమిటంటే మనము వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోకపోతే వాక్యం ద్వారానే డ్యామేజ్ అయిపోతాం. అట్లా ఎన్నోళ్ళు చాలామంది ఉన్నారు. వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోకపోతే అదే వాక్యం ద్వారా మనం డ్యామేజ్ అయిపోతాం. ఇక్కడ వచ్చింది శోధించడానికి వచ్చాడు, ఆ రుజువుపరచడానికి కాదు. శోధన జయించాలి తప్ప శోధనకు పడిపోకూడదు. కాబట్టి ఇది ఏ శోధన? జీవపు డమ్ము. నేను దేవుని కుమారుణ్ణి, నిజంగా నేను దేవుని కుమారుణ్ణి, నా అంతటోడు ఎవడు లేడు. జీవపు డంబము, అతిశయం. నీకు అతిశయం ఉందా లేదని శోధించడానికి వచ్చాడు. రుజువుపరిచే సమయం కాదు అది, శోధన గెలిచే సమయం. జీవపు డంబము. అయితే ఎలా జయించాడు? ఏడవ వచనం చదవండి, మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఏడవ వచనం.
అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను.
కాబట్టి జీవపు డంబాన్ని ఆయన జయించాడు, ఇది రెండవది. తర్వాత మూడవది నేత్రాశ, ఎనిమిదవ వచనం చదవండి, మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనం.
మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి,
చాలండి, చూడండి, నేత్రాశ. ఏం నేత్రాశ? ఈ లోక రాజ్యములు అన్నిటినీ, తర్వాత వాటి మహిమను అంతటినే ఆయనకు చూపించి. నేత్రాశ, చూడు ఎలా ఉందో ఈ రాజ్యము చూడు, ఈ మహిమ చూడు, ఈ వైభవము చూడు, ఈ రాజరికము చూడు, ఈ ప్రభుత్వాలు చూడు, ఈ విలాసం చూడు, ఎలా ఉందో చూడు. ఇది నేత్రాశ లేదా కంటి ఆశ, చూపు. సోదరుడ సహోదరి, కాబట్టి సైతాను యేసయ్యను నేత్రాశ అనే శోధన లేదా సైతాను దాడి నేత్రాశ మీద చూపించాడు. అప్పుడు యేసు ప్రభు ఏం చెప్పాడు? తొమ్మిదవ వచనం,
నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసినెడల వీటినన్నిటినీ నీకిచ్చెదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను.
తర్వాత వచనం చూడండి. సైతాను ఏదేను తోటలో ఆదాము అవ్వలను ఏ విధంగా ఓడించాడో, ఏ విధంగా పతనం చేశాడో సేమ్ రిపీట్ చేశాడు ఇక్కడ.
అవునా కాదా? అక్కడ ఏం చూపించాడు? పండు చూపించాడు. మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలము పండు చూపించాడు. పండు చూపించి ఏం చేశాడు? ఫస్ట్ నేత్రాశ పుట్టించాడు. అది ఎంత రమ్యముగా ఉంది, ఎంత అందముగా ఉంది, ఎంత చక్కగా ఉంది అంటానే ఈ అవ్వలో నెమ్మదిగా స్టార్ట్ అయిపోయింది. ఆ యొక్క ఆశ, కోరిక స్పందించడం స్టార్ట్ అయిపోయింది. కాబట్టి చూడండి, నేత్రాశ, నేత్రాశ. కాబట్టి చాలా ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, మనం ఏదైనా దగ్గరికి వెళ్ళినప్పుడు దాని గురించి వర్ణిస్తున్నప్పుడు, వివరిస్తున్నప్పుడు, లేదా దాన్ని చూస్తున్నప్పుడు నెమ్మదిగా శోధన చెప్పండి మనలోకి ఎంటర్ అవుతుంది. కాబట్టి ఏదైనా సరే అలా చూస్తున్నప్పుడు అనుకోసమనే మన చూపు ద్వారా నేత్రాశ ప్రవేశించడమే కాదు, సైతాను జ దాడి చేయడానికి ఛానల్ మనం ఓపెన్ చేసినట్టు అవుతుంది. కాబట్టి నువ్వు అనుకో, చాలామంది నేనేం చేయనన్నా, నేనేం చేయను, ఓన్లీ చూస్తాను అంతే, నేనేం చేయ ఊరికి వెళ్తాను, నేను ఊరికి చూస్తాను, అది చాలు. యవనస్తులు నేను నేను మీకు తెలుసుగా బ్రదర్, నేను మామూలు ఎంత స్పిరిచువల్గా ఉంటాను అసలు, నేను ఎంత అమ్మో క్వశ్చనే లేదు, మరి ఏం చేస్తా, నేను ఊరికి వెళ్ళి కూర్చుంటాను అంతే, ఆ ఊరికి చూస్తుంటాను, అది ఏమి చేయను బ్రదర్, నేను ఏమి ముట్టుకోను, ఏమి చేయను, అలా ఊరికి చూస్తుంటాను, అది చాలు. అవ్వ అక్కడికి వెళ్ళి ఏ సైతాన్ని నిలబడి ఆ ఫలం ముందు సైతాన్ని వివరిస్తున్నప్పుడు చూడకుండా ఉంటే పడిపోయేది కాదు. ఒప్పుకుంటారా? చూడకుండా ఉంటే పడిపోయేది కాదు. చూచింది కాబట్టి ఇక రెచ్చగొట్టడం ప్రారంభించింది. అది చూపునకు రమ్యమై ఉన్నది. తర్వాత దాని ఇక తింటే, అంటే చూస్తేనే ఇలా ఉందంటే ఇక తింటే అంటే నీకు నోరు ఊరిపోతుంది. అలా అంటుంటే నోట్లో ఊరు ఊట వచ్చేసింది. సోదరుడ సహోదరి, నేత్రాశ. సోదరుడ సహోదరి, ప్రియ యవన బిడ్డ, ఒకదాన్ని పదే పదే చూస్తా ఉన్నావా? పదే పదే ఓన్లీ చూస్తున్నానంటే ఆ ఓన్లీ చూస్తే చాలు. మళ్ళీ చెప్తున్నాను, నేను ఏం చేయనన్నా ఓన్లీ చూస్తానంటే అది చూస్తే చాలు, నువ్వు చేస్తావు రేపు పొద్దున. ఏం చూస్తున్నావో దాన్నే చేస్తావు. ఎందుకంటే చూసి చూసి నీ బాడీలో ఆటోమేటిక్గా శోధన ఇన్వాల్వ్ అయిపోతుంది. ఇప్పుడు నువ్వు చేయట్లేదేమో, రేపు చేస్తావు. వన్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చెప్తున్నాను, నువ్వు ఏం చూస్తున్నావో దాన్ని చేస్తావు రేపు. ఫార్ములా అది, ఫార్ములా. కాబట్టి నీ చూపు జాగ్రత్తగా ఉండాలి. సైతాను దాడి ఏమిటంటే చూపుల్లో చూచావా ఒకసారి పర్వాలేదు, మళ్ళీ రెండోసారి మూడోసారి చూస్తున్నావు, ఖచ్చితంగా నేను ఇన్వాల్వ్ అవుతుంది అర్థం. కొంతమంది ఎలా అయిపోయారంటే చూడకుండా ఉండలేము, అడిక్షన్. ఇంటర్నెట్కు ఒక్కొక్కడు పద్దెనిమిది గంటలు అడిక్ట్ అయిపోతున్నారంట. పద్దెనిమిది గంటలు పిచ్చోళ్ళు అయిపోతున్నారు.
సోదరుడే సహోదరి, శోధన ప్రారంభంలో బయటకు వచ్చడానికి వీలు ఉంటుంది. అది ముదిరినాక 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 నిన్ను బంధించి బంధించి లేదా బిగించి బిగించి ఇక నీ వల్ల కాదు. చూడండి, ఒక మాట చెప్తాను. యవన బిడ్డలకు మీ తల్లిదండ్రులు లేదా సేవకులు కానీ ఎవరైనా దైవజనులు కానీ, ఏ దైవజనులు నాకు తెలిసి మీరు సంతోషం ఉండకూడదని అనుకోడు ఎవడు. మీరు సంతోషంగా ఉంటేనే కదా, మీరు ఆనందంగా ఉంటేనే కదా సంఘానికి వచ్చేది కూడా. కాబట్టి అయితే ఎందుకు మీరు వద్దని చెప్తారు మీ తల్లిదండ్రులు? ఎందుకు సండే స్కూల్ టీచర్ వద్దని చెప్తారు? ఎందుకు సేవకులు అమ్మ ఆ తిరగబాకు, అలా చూడబాకు, అలా వెళ్ళబాకు, ఆ స్నేహం వద్దు, ఆ ప్రాంతం వద్దు, లేదా ఆ సైట్స్ చూడబాకు, ఆ ఇంటర్నెట్లో చూడ ఎందుకు చెప్తున్నారు అంటే మీ సంతోషం వద్దని కాదు, మీ మీరు ఆనందిస్తుంటే వాళ్ళు ఆ విధంగా శాడిజం లాగా వద్దని లాగేసుకోవడం కాదు, తిట్టడం కాదు, కొట్టడం కాదు, ఫోన్ గుంజుకోవడం కాదు. విషయం ఏమిటంటే నీవు ఒకసారి చూస్తూ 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 దానికి అడిక్ట్ అయిపోయినాక, అంటే ఆ వ్యసనానికి బానిస అయిపోయినాక చెప్పండి, అది ఇక నువ్వు బయటికి రాలేవు. మనిషి ఎలాంటి వాడంటే వ్యసనంలోకి వెళ్ళగలడు కానీ బయటికి రాలేడు. మనిషి త్రాగడం ప్రారంభించగలడు కానీ త్రాగడము చెప్పండి ఆపలేడు. భార్యను తన్నైనా తాగుతాడు, తాలిబొట్టు అమ్మైనా తాగుతాడు, బీరి పగలగొట్టైనా తాగుతాడు, వాడు వాడు అమ్ముకొని తాగుతాడు. వెళ్ళగలడు కానీ ఆపలేడు. That is the human problem, మనిషి యొక్క ప్రాబ్లం అది. కాబట్టే నువ్వు దేనికి బానిస అవ్వద్దు. ఎందుకు బానిస అవ్వద్దు? నువ్వు బానిస అయితే లైఫే పోతుంది, అంతే. లైఫ్ పోతుంది, నీ చదువు పోతుంది, కెరీర్ పోతుంది, ఫ్యామిలీ లైఫ్ పోతుంది, ఎవ్రీథింగ్ పోతుంది, నీ ఇంటలెక్ట్ కూడా మొత్తం ఫినిష్ అయిపోతుంది. అడిక్ట్ అవ్వద్దు. బంగారు లాంటి జీవితాలు ఎంతోమంది సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్లో ఎంబీబీఎస్ సీటు కొట్టిన వాళ్ళు, మొదటి సంవత్సరం రెండో సంవత్సరం టాప్ మోస్ట్ వచ్చిన వాళ్ళు బ్యాడ్ ఫ్రెండ్షిప్, బ్యాడ్ అడిక్షన్స్ అవి వెళ్ళారు, చేరారు, ప్రారంభించారు. థర్డ్ ఇయర్ ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఫైనల్ ఇయర్ కంప్లీట్ కాక అసలు ఇంకా మేము మెడిసిన్ కంప్లీట్ చేయలేము అనే స్థితికి వెళ్ళిపోయారు. టాప్ మోస్ట్ గోల్డ్ మెడల్ రావాల్సిన వాళ్ళు సైతం. అందుకోసం మన బైబిల్ చెప్పేది ఏమిటంటే నువ్వు దాంట్లోకి చెప్పండి వెళ్ళబాకు, వెళ్ళబాకు. సరే, కాబట్టి సైతాన్ని మూడే శోధనలు పంపించింది. ఒకటేమో శరీరాశ, రెండవది నేత్రాశ, జీవడం. ఆరంభంలో కూడా అదే విధంగా ఆదామములు శోధించింది, శరీరాశతో, తర్వాత నేత్రాశతో. అలానే జీవడంబం ఏం చెప్పండి అక్కడ? శరీరాశ ఏమో చూపించింది, ఆ రుచి చెప్పింది, నేత్రాశ ఏమో వర్ణించింది, ఆ పండు చూపించి వర్ణించింది. రెండు. జీవపుడంబం ఏమిటి? ఆదామ వల్ల దేవదూతల వలె అయిపోతారు, మీరు ఇలా ఉండరు. ఎలా అయిపోతారు?
జీవపుడంబం. దేవదూతలు అయిపో దేవుళ్ళు అయిపోతారు మీరు. ఇంకా మరి బుద్ధిహీనురాలా? దేవుడు సృష్టించేది నేను ఎలా సృష్టించాడు? తన స్వరూపములో తన పోలిక చొప్పున నిన్ను సృష్టించాడు. అంటే నువ్వు ఆల్రెడీ అదే ఇమేజ్లో సృష్టించబడ్డావు. దూతలు అలా సృష్టించబడలే. జీవపుడంబం అంటే ఇంకా ఏదో ఎక్కువైపోతాం, ఇంకా మమ్మల్ని గొప్పగా అనుకుంటారు, ఇంకా గొప్ప కనపడతాం మేము దేవదూతల్లాగా. జీవపుడంబము అదే శరీరాశ, అదే నేత్రాశ, అదే జీవపుడంబము నాశనం చే ఆదామవలను పతనం చేసినాయి. అది అదే మూడు శోధనను, అదే సైతాను దాడిని యేసయ్య జయించాడు. సోదరుడా సహోదరి, ఎలా జయించాడు? మత్తయి సువార్త నాలుగో అధ్యాయము రెండవ వచనం చదవండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం రెండవ వచనం.
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకాయన
ముందు ముందు వచనం చదవండి. ఆయన ఉపవాసముండి అనే మాట రాయబడింది.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసము ఉండిన పిమ్మట.
కాబట్టి యేసయ్య ఎలా జయించాడు చెప్పండి? ఉపవాస ప్రార్థన. చూడండి, ఆదామవలు ఓడిపోయారు, యేసయ్య జయించాడు. సో జయించడానికి ఆయన ఉపయోగించిన ఆయుధం ఏమిటంటే ప్రార్థన లేదా ఉపవాస ప్రార్థన. సోదరుడ సహోదరి, రెండవ అంశంలో కాబట్టి సైతాను అదే విధంగా దాడి చేసింది. ఆదామవలను ఏ విధంగా దాడి చేసిందో యేసయ్యను అదే విధంగా దాడి చేసింది. కానీ యేసయ్య జయించాడు. ఎలా జయించాడు? ఉపవాస ప్రార్థన ద్వారా. సోదరుడ సోదరి, మనము కూడా ఉపవాస ప్రార్థన ద్వారా సాతాను దాడిని జయించగలము లేదా జయించాలి. కాబట్టి సైతాను దాడిని జయించే యేసయ్య సేవను ప్రారంభించాడు. కాబట్టి మన జీవితంలో కూడా మనము గెలిచి మనం సేవ చేయాలి. ఎవరు సేవ చేయాలి అంటే ఎవడు జయించాడు ఎవడు చేయాలా, అది నా అంశం. చూడండి, ఇప్పుడు టెన్త్ క్లాస్కు టీచింగ్ చేస్తున్నారు అనుకోండి. టెన్త్ క్లాస్ వాళ్ళకి టీచింగ్ చేస్తున్నారు. ఎవరు టెన్త్ క్లాస్ టీచ్ టీచింగ్ చేయాలా? టెన్త్ ఫెయిల్ అయినోడా? ఎవడైనా టెన్త్ ఫెయిల్ అయిన నుండి టెన్త్ క్లాస్కి టీచర్కి పెట్టుకుంటారా? అట్లీస్ట్ టెన్త్ పాస్ అయినోడే పెట్టుకుంటారు. కాబట్టి పరిచర్యలో ప్రాబ్లం ఏంటంటే ఓడిపోయిన వాళ్ళందరూ పరిచర్య చేయడం స్టార్ట్ చేస్తారు. ఇది వింతైన విషయం. నువ్వు టెన్త్ పాస్ అవ్వకుండా నువ్వు టెన్త్ కొరకు నువ్వు వాళ్ళు ప్రిపేర్ చేయలేవు. టెన్త్ పాస్ అవ్వడం గురించి చెప్పలేవు, నువ్వు టీచింగ్ చేయలేవు. ఆయన జయించి జై జై జయ జీవితం గురించి చెప్పాడు. ఆయన శోధన ఓడించి శోధనకు నిలిచి గెలిచి ఇప్పుడు చెప్తున్నాడు శోధన జయించడం కొరకు. సోదరుడ సహోదరి, నీవు నేను శోధన జయించాలి. మనం మానవులం కదన్నా, ఆ టైంలో అలా టెంప్ట్ అయిపోయానన్నా, ఆ టైంలో అన్నిటికీ టెంప్ట్ అయిపోతాం. ఆ టైంలో అప్పుడు టెంప్ట్ అయిపోతాం, ఇప్పుడు టెంప్ట్ అయిపోతాం, మళ్ళీ వచ్చి మళ్ళీ ఇక్కడ దేవుని బిడ్డ మనం గెలవాలి, మనం జయించాలి, అప్పుడు జయం గురించి మాట్లాడాలి.